Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు TejaKitchen చూస్తున్నారా? చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నా అంటే పెసర్లను ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని ఇలా నానబెట్టుకోవాలి. ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మంచిగా వీటిని వంపాలి. వంపుకొని మిక్సీ పట్టుకొని గారెలు చేసుకోవాలి. ఈ విధంగా వంపుకోవాలి. చూసారా, పొడి పొడిగా వంపేసాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాము. కొన్ని కొన్నిగా మనము మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో అయితే మనము ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక గడ్డ ఎల్లిపాయ గడ్డని ఇలా చీల్చుకొని వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ ఫస్ట్ టైం మాత్రమే ఇలా పట్టాలి. ఇవన్నీ మాత్రము మామూలుగా పట్టుకుని ఇది మొత్తం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇది ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఇందులోనైతే మనము కరివేపాకు వేసుకుందాము. తర్వాత ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా చించేసుకుందాము. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనము పచ్చిమిర్చి కారము ఎల్లిపాయలు వేసాము కదా, అది కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. లైట్గా కారం వేసుకుందాము. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఇది హీట్ ఎక్కాలి. ఇప్పుడు మనమైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని అయితే ఈ విధంగా చేసుకొని ముద్ద చేసుకొని చేతి మీద ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకొని జాగ్రత్తగా ఇందులో వేసుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే కాలింది. మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఆయిల్ మీడియంలో ఉండాలి, అప్పుడైతేనే త్వరగా కాలుతుంది. ఈ పెసర్లతోనైనా సరే పెసరపప్పుతోనైనా సరే ఇలా మనము పొట్టుతోని చేసుకోవడం వల్ల టేస్టీగా ఉండడమే కాకుండా హెల్త్ కూడా చాలా మంచిది. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కు తిప్పుకుందాము.
ఇలా రెండు సైడ్లు కాలిన తర్వాత మనము ఇప్పుడైతే వీటిని తీసేసుకుందాము. మన వడలు రెడీ అయిపోయాయి. అన్నీ ఇలానే చేసుకోవాలి వడలన్నిటినీ ఈ విధంగా చేసుకోవాలి. లేకపోతే మీకు ఇలా చెయ్యరాదు అనుకుంటే ఒక కవర్ తీసుకొని దాని మీద ఒత్తుకోవాలి. అప్పుడైతే మీకు చాలా పల్చగా చాలా బాగా వస్తాయి. మనము బొబ్బర్లతో కూడా ఇలానే చేసుకోవచ్చు. బొబ్బర్లు ఉన్నాయి కదా, బొబ్బర్లతో కూడా ఇలా చేసుకుంటే వెరీ టేస్టీ అయిన వడలు రెడీ అయిపోతాయి. వీటిని ముద్దగారెలు అని కూడా అంటారు. చూసారా, రెడీ అయిపోయాయి. ఇంతేనండి, మన గారెలు రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే TejaKitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.